I don't believe anybody can convert anybody. I think that is a wrong conception, because faith is a matter of individual choice. నేను రాముడిని పూజిస్తానా, వెంకటేశ్వర స్వామిని పూజిస్తానా, జీసస్ క్రైస్ట్ని పూజిస్తానా, లేకపోతే అల్లాని పూజిస్తానా అనేది is completely my choice. ఫలానా వ్యక్తి వచ్చి నన్ను మతం మార్చాడు అంటే నన్ను మీరు అవమానించినట్లే. అంటే నాకు వ్యక్తిత్వం లేదా, నేను మనిషిని కాదా, నేను ఆలోచించలేనా, నాకు ఒక స్పృహ లేదా? సో నన్ను అంటే ఈ కన్వర్ట్ చేస్తున్నారు అని ప్రజలు చెప్పడం అనేది ఇది చాలా హీనమైన విషయం నా ఉద్దేశంలో. ఎందుకంటే I don't believe anybody can be converted by anybody. It's a choice people make. Choice, why do they make choices? Maybe they దాంట్లో నాకు ఎక్కువ స్పిరిచువాలిటీ ఉండొచ్చు, పీస్ ఉండొచ్చు, నమ్మకం ఉండొచ్చు, నాలో మార్పు రావచ్చు. So it is an individual choice.